తపస్సు చేసుకుంటే ఎవడో వచ్చి మన ప్రత్యక్షమయ్యి ఆ వరం ఇవ్వటం కాదు. ఆలోచన ఆలోచన చేసుకుంటూ చేసుకుంటూ మనిషి పుట్టుక అంతా సమానమే, మధ్యలో వచ్చిన అంతరాలు అనే ఆలోచనకు అనుగుణంగా అదే ఆయన బుద్ధి వికసించడం అంటారు కదా, ఆ బుద్ధి వికసించి బుద్ధుడయ్యాడు. అదే ఆయన సిద్ధాంతమే బౌద్ధ మతం అయింది. అలా హిందూ మతంలో కొంతమంది, ఇంకో మతంలో అంటే అప్పట్లో ఆటవిక రాజ్యాలు కదా, ఒక పద్ధతి ఒక సిస్టమ్ ఉండేది కాదు. అందరూ గణాలుగా కలవటం, దొరికిన దాన్ని చంపుకోవటం, దొరికిన దాన్ని వండుకోవటం, పచ్చిదాన్ని వండుకోవటం, వండుకోవటం కాదు పచ్చిదాన్ని తినటం, ఇలా జరుగుతూ ఉన్న పరిస్థితుల్లో మనుషుల్లో మంచి మార్పు రావాలి, తీసుకురావాలనే ఆలోచన కలిగిన వాళ్ళు ఇటు బుద్ధుడు లాంటి వాళ్ళు బౌద్ధ మతం, లేకపోతే శంకరాచార్యులు లాంటి వాళ్ళు ఇంకో ఇంకో మతము, లేకపోతే ఆయన సంబంధించినటువంటి ఆ శైవ మతం, లేకపోతే ఇంకొకడు ఇంకో మతం, ముస్ జీసస్ క్రిస్టియన్ మతం, ఇవన్నీ ఈ మతాలన్నీ ఎందుకు పుట్టాయి అనుకుంటున్నారు? ఈ మతాలన్నీ ఎందుకు పుట్టాయి? మత పిచ్చితో కొట్టుకోమని కాదు. ఈ మతాలన్నీ కూడా మనిషిని సంస్కరించి, అప్పట్లో లేవు కదా ఈ చదువులు, ఎప్పుడులో ఈ మధ్య కాదు, ఈ మధ్య కూడా ఇంకా పూర్తిగా అందరా, రెండు మూడు వందల సంవత్సరాల క్రితం లేకపోతే మూడు నాలుగు వందల సంవత్సరాల క్రితం హిందూ మతం అయితే వాల్మీకి రాసిన రామాయణం ఇవైతే నాలుగు వేల సంవ నాలుగున్నర వేల సంవత్సరాలు దాని చరిత్ర, లేకపోతే ఐదు వేల సంవత్సరాలు. ఎందుకంటే ఫోరెన్సిక్ దాన్ని బట్టి కా వాల్మీకి రాసినటువంటి రామాయణం, వ్యాసుడు రాసిన మహాభారతం, మొత్తం చరిత్ర అంతా ఈ ఐదు వేల సంవత్సరాల్లోనే. ఈ ఇది అక్కడి నుంచే మొదలైంది. సమాజంలో మనుషులు ఎలా బతకాలి వాళ్ళకి నేర్పాలనుకున్నారు త్యాగధనులు వాళ్ళు. మన మతం పెట్టిన వాడు అంతా దుర్మార్గులను తిట్టకండి. అప్పుడు మతం ఏంటంటే ఈ మనుషుల్లో మంచితనం ఎలా ప్రేరేపించాలి, ఒకరినొకరు చంపుకునే పద్ధతి లేకుండా ఎలా ఉండాలి, రుక్కులైనా లేకపోతే ఉపనిషత్తులైనా వేదాలైనా లేకపోతే గీతలో చెప్పే కొన్ని అంశాలైనా లేకపోతే బైబిల్లో చెప్పే అంశాలైనా ఖురాన్లో చెప్పే అంశాలైనా ఆ తర్వాత వచ్చే గౌతమ బుద్ధుడు చెప్పిన అంశాలైనా ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయంటే మన్ మనిషి బతకటానికి అవసరమైనటువంటి, మనిషి మనిషిగా బతికేటువంటి అవసరం గురించి ఆలోచన నుంచే ఇవన్నీ కూడా వచ్చాయని మనం అర్థం చేసుకోవాలి. ఆ తదనంతరం ఆ క్రమంలోనే మార్క్స్ కూడా ఆలోచన వచ్చింది. అందరూ చెప్తున్నారు సమాజంలో ఎందుకు పేదరికం ఉంది, ఎందుకు ఉన్నవాడు ఉన్నాడు, లేనివాడు ఎందుకు ఉన్నాడు, ఇవన్నీ చెప్తున్నారు. గౌతమ బుద్ధుడు చెప్పాడు, అందరూ చెప్తున్నారు. కానీ ఈ సమాజాన్ని మార్చే విధానం ఎలా, దీన్ని ఎలా మార్చాలి అనే ఆలోచన, కొత్త ఆలోచనకి మార్క్స్ మెదడులో ఆ ఆలోచన అంకురం పడింది. ఆ అంకురంతోనే ఆయన అనేక పుస్తకాలు చదివాడు, పాత దానిలో మంచిని స్వీకరించాడు. చివరికి తను ఒక గ్రంథం రాశాడు, అదే మార్క్సిజం. ఆయనకి తోడైంది ఏంగిల్స్, దాన్ని అమల్లోకి తెచ్చిన వాడు లెనిన్. మార్క్స్, ఏంగిల్స్, లెనిన్ త్రయం, ఈ ముగ్గురు ఈ సృష్టిలో.